అల్లా పూర్తి జీవితంలో మానవుని కొరకు అల్లా భూమిని పాన్పుగా చేశాడు, ఆకాశాన్ని కప్పుగా చేశాడు, మన కొరకు అల్లా వర్షాన్ని కురిపిస్తున్నాడు. అందమైనటువంటి ఈ భూమండలాన్ని మన కొరకు అల్లా తీర్చిదిద్దాడు. ఇందులో ఉన్న ప్రాణకోటిని మనకు అల్లా లోబరిచాడు. పశుపక్షాదులు, జంతువులు అన్నీ కూడా మనకు లోబడి ఉన్నాయి. క్రూర మృగాలు సైతం మానవునికి భయపడతాయి, లోబడి ఉంటాయి. అటువంటి జీవితం అల్లా మనకు ప్రసాదించాడు. ఈ పూర్తి జీవితాన్ని మనకు ప్రసాదించి అల్లా మన నుండి ఏమి కోరుకుంటున్నాడు? కేవలం మూడు ప్రశ్నల జ్ఞానం. ఏంటనేది? సమాధిలో పూడ్చిపెట్టి వెనక్కి రాగానే దైవదూతలు వచ్చి అతన్ని ప్రశ్నిస్తారు, మన్ రబ్బుక, మా దీనుక, మన్ నబీయుక, నీ ప్రభు ఎవరు? పూర్తి జీవితంలో నువ్వు ఎంత ఆస్తి కూడబెట్టావు, ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు కూడబెట్టావు, ఎంత అధికారాన్ని సంపాదించావు, నీకు ఈ నలుగురు భార్యలా, ఎంతమంది భార్యలు, ఏంటి, ఇది కాదు ప్రశ్నించబడేది. నువ్వు ఎన్ని డిగ్రీలు సాధించావు అది కాదు. మన్ రబ్బుక, నీ ప్రభు ఎవరో నువ్వు తెలుసుకున్నావా నీ పూర్తి జీవితంలో? లేదా కనపడిన దాన్నంతా పూజిస్తున్నావా? కనపడిన దాన్నంతా పూజిస్తూ ఇది దేవుడు అది దేవుడు అని ఉన్నావా? ఎవరిని పూజించావు? ఏ వ్యక్తి అయితే ఇహలోక జీవితంలో దేవుని గురించి అతని యొక్క హృదయంలో శంకముందో, ఇది దేవుడేమో, అది దేవుడేమో, అది కూడా దేవుడేమో, ఇది కూడా దేవుడేమో, దీనివల్ల నాకు నష్టం ఉంది, ఇది దేవుడు కావచ్చు, దానివల్ల లాభం ఉంది, అది దేవుడు కావచ్చు, ఇలా పూర్తి జీవితంలో అసలు దేవుడినే గుర్తించలేకపోయాడో అతను అంటాడు లాదరి లాదరి, నాకు తెలియదు నాకు తెలియదు అంటాడు. కానీ ఏ వ్యక్తి అయితే అల్లాను గుర్తించాడో, సృష్టికర్తను తెలుసుకున్నాడో అతను అంటాడు రబ్బీ అల్లా, నా ప్రభు అల్లా.